Welcome to STR news వార్తలు చదువుతున్నది మీ శాలిని. మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ల ఏర్పాటులో పారదర్శకత లోపించిందని, అధికార పార్టీకి అనుగుణంగా విభజన అభ్యంతరకరమని బీసీ మహాసభ జాతీయ అధ్యక్షుడు వేటగాడు శ్రీనివాస్ ముదిరాజ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. బుధవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని గార్డెన్ దాబాలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మైనారిటీ వర్గానికి అనుకూలంగా వార్డుల విభజన ఉందని, ఇది ప్రజాస్వామ్యం కాదని ఆయన అన్నారు. అధికార పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేక భంగపడి గెలవలేమని భయంతో మైనారిటీల ఓట్లతో గెలవాలని చూస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. జాతీయ, ప్రాంతీయ రహదారులను లేదా ముఖ్య రహదారులను ప్రామాణికంగా తీసుకోకుండా ఒకే సామాజిక వర్గాని కోసం అక్రమాలకు పాల్పడడం సిగ్గుచేటు అన్నారు. నిబంధనలను పాటించకుండా గోప్యంగా డివిజన్లు ఏర్పాటు చేయడం అప్రజాస్వామ్యం. బీసీ రిజర్వేషన్ వచ్చినా కూడా ఇక్కడ ఒకే సామాజిక వర్గం లేదా మతం వారి ప్రభావం ఉండబోతుందంటే ఇది బీసీలకు తీవ్ర అన్యాయం. అధికార పార్టీ మార్కుతో డివిజన్ల ఏర్పాటు అక్రమమన్నారు. GO RT number 269 లేదా మతం వారి ప్రభావం ఉండబోతుందంటే ఇది బీసీలకు తీవ్ర అన్యాయం. అధికార పార్టీ మార్కుతో డివిజన్ల ఏర్పాటు అక్రమమన్నారు. జీవో ఆర్టీ నెంబర్ 269 2 29/9/2025 50 60 22 మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం 19,96,602 ఓటర్లు ఉన్నట్లు మున్సిపల్ అధికారులు తెలిపారని, ఈ ప్రకారం 60 డివిజన్లకు రమారమి 3200 ఓటర్లు ఉండాలి. ఎక్కువకు ఎక్కువ 3500, తక్కువకు తక్కువ 2900 ఓటర్లు ఉండాలనే నిబంధన 10% ఎక్కువ తక్కువ. కానీ ఏకంగా 14 వార్డులో 4949 ఓట్లు అంటే 2000 ఓట్లు ఎక్కువ వచ్చినట్లు ఆరోపణలు వచ్చాయి. అంటే ఇది పూర్తిగా ఏకపక్షంగా ఒక పార్టీకి లేదా ఒక వర్గానికో మేలు చేయడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు కుమ్మక్కై చేసిన కుట్రగా భావించవలసి వస్తుందన్నారు. ఏకంగా 30 వార్డులలో ఒకే వర్గానికి చెందిన ఓటర్లను చేర్చి వార్డులను విభజించడం అంటే ఇది పూర్తిగా అప్రజాస్వామికం, ఏకపక్ష ప్రక్రియ అని, దీన్ని ఒప్పుకునే ప్రసక్తే లేదని, అవసరమైతే న్యాయస్థానాలను ఆశ్రయించాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు.
సారంగి లక్ష్మీకాంత్ మాట్లాడుతూ డివిజన్ల ఏర్పాటు చిత్రపటాన్ని కూడా నోటీస్ బోర్డులపై వేయకుండా జాగ్రత్తలు తీసుకున్నారంటే అధికార పార్టీ కనుసన్నలలో ఈ తతంగం జరిగినట్లు నిర్ధారణ అవుతుందని తెలిపారు. ఎక్కడ స్టార్టింగ్ పాయింట్, ఎక్కడ ఎండింగ్ పాయింట్ చెప్పలేని దుస్థితిలో అధికారులున్నారు. డివిజన్ల ఏర్పాటులో ముఖ్య రహదారులను ప్రామాణికంగా తీసుకొని వార్డులోని అనుభవజ్ఞులను, సీనియర్ సిటిజన్స్ను సంప్రదించి హద్దులు ఏర్పాటు చేసి సమాన ఓటర్లు వచ్చేలా చూడాలన్నారు. జిల్లా అధ్యక్షుడు కుమ్మరి రామచంద్రయ్య మాట్లాడుతూ అధికార పార్టీకి వత్తాసు పలికి ఒక మతానికి చెందిన ఓటర్లను కలుపుతూ ఆ వార్డును లేదా డివిజన్లో నిర్ణయాత్మక శక్తిగా మార్చడం చాలా అభ్యంతరకరమన్నారు.
మహబూబ్నగర్ మున్సిపాలిటీని
అనుభవం లేని సిబ్బందితో సర్వే చేయిస్తూ శాస్త్రీయ పద్ధతికి నీళ్లు వదిలి తొందరపాటుకు పాల్పడుతున్న మున్సిపల్ కమిషనర్ ప్రజలకు సమాధానం చెప్పాల్సిందేనని ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు ఒకే సామాజిక వర్గం వారు కావడం కూడా ఇక్కడ అక్రమాలకు కారణమన్నారు.
కార్పొరేషన్గా మార్చడం అనేది హర్షణీయం. అయితే 49 వార్డులుగా ఉన్న మహబూబ్నగర్ మున్సిపాలిటీ 1,96,000 ఓట్ల సంఖ్య కలిగిన గెలుపు ఓటములు కూడా కలుపుకొని 60 డివిజన్లతో కూడిన కార్పొరేషన్గా ఏర్పాటు చేయడంతో మనకు వచ్చింది.
కార్పొరేషన్లోని డివిజన్ల విభజన ప్రక్రియలో అఖిలపక్ష నాయకులతో, ప్రజా సంఘాలతో ఒక సమీక్ష ఏర్పాటు చేసి లోపాలను సరిచేయాలని తెలంగాణ బీసీ మహాసభ డిమాండ్ చేస్తుందన్నారు. కావున జిల్లా కలెక్టర్ ఈ విషయంలో పూర్తిగా విచారణ జరిపి ప్రభుత్వ నిబంధనల మేరకు డివిజన్ల ఏర్పాటు చేసి పారదర్శకంగా పాలన ఉందని ప్రజలకు చూపాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఈ నేపథ్యంలో మున్సిపల్ అధికారులు నామకార్థ డీలిమిటేషన్ ప్రక్రియను ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వెన్నశెట్టి కుమ్మరి రామచంద్రయ్య, పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్,
సరే, వాళ్ళ యొక్క తంతు వాళ్ళు ప్రారంభించినప్పుడు పేపర్లో ఇతరత్ర కార్యక్రమాలు చేయాలని మున్సిపల్ ప్రెస్ మీట్లో చెప్పారు. తీరా ఈ 60 వార్డులో ఏవైతే ఏర్పాటు చేసినటువంటి 60 డివిజన్లలో కానీ, కొత్త వార్డులో 49 డివిజన్లలో కానీ ఎక్కడ కూడా ఏ మున్సిపల్ ఉద్యోగి కానీ ఎవరు కూడా వచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్న సీనియర్ సిటిజన్లు కానీ, చాలా మటుకు కాలనీలు ఏర్పాటు చేసినప్పుడు సొసైటీలు ఉంటాయి, లేఅవుట్ అప్రూవ్ చేసిన వాళ్ళు ఉంటారు.
బీసీ మహాసభ జిల్లా ఉపాధ్యక్షులు హరిప్రకాష్ గౌడ్ ముదిరాజ్, మహాసభ జిల్లా అధ్యక్షులు మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజ్, కోశాధికారి విష్ణు డాక్టర్ జి బసవరాజ్ పాల్గొన్నారు. మీ STR న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
వాళ్ళకి మొత్తము ఏ బ్లాకు ఎక్కడి నుంచి ఏమొస్తుంది అనేది మొత్తం తెలుసు వాళ్ళకి. అయితే తర్వాత పూర్వం ఉన్న వాళ్ళు ఎక్కడున్నా అనేది కూడా అనుభవం ఉంటుంది. ఎవరిని కూడా కలిసిన దాఖలాలు లేవు. నిబంధనల ప్రకారం ఏదైతే ఉందో జాతీయ రహదారులు కానీ లేక ప్రాంతీయ రహదారులు కానీ, ఇప్పుడు మనకు రాయచూర్ మెయిన్ రోడ్ అనుకోండి, అక్కడ భూత్పూర్ వైపు పోతే మనకు మా బైపాస్ పోతే బైపాస్ రోడ్ కానీ, ఇక్కడ టీడీగుట్ట వైపు పోతే తాండూరు రోడ్ కానీ, మళ్ళీ ఇక్కడ అమిస్తాపూర్ వైపు పోతే అక్కడ రోడ్డు, బండమీదపల్లి వైపు పోతే రాయచూర్ రోడ్డు, ముందుకు వస్తే జడ్చర్ల రోడ్డు. ఇవన్నీ కూడా ఒక ప్రామాణికంగా తీసుకొని నార్త్ను కేంద్రంగా తీసుకొని సవ్య దిశలో అపసవ్య దిశలో అంటే clock wise anti clock wise వాటిని సర్వే చేసుకొని ఈ రోడ్లను కార్నర్ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ, నార్త్ నుంచి ఎక్కడి నుంచి వస్తే ఈ రెండు దాదాపు ఈ 1,96,000 ఓట్లు అంటే 69 డివైడ్ చేస్తే 3,200 ఓట్లు రమారమి అటు ఇటు వస్తున్నాయి. ఎక్కువ ఎక్కువ అంటే ఒక 10% కలుపుకుంటే 3,300, not above 3,500, not less than 2,900, 2,900 తక్కువ కాకుండా 3,500కు ఎక్కువ కాకుండా చేయాలనేది రూల్స్ అని. మరి ఇక్కడ కూడా ఈ రహదారులను ప్రామాణికంగా తీసుకోకుండా ఇప్పుడు మెట్టుగడ్డ నుంచి ఒక రోడ్డు క్రిస్టియన్పల్లి ఎంబీఎస్ కాలేజ్ వరకు వస్తుంది. గతంలో రోడ్డు ఇటువైపు విఠల్రెడ్డి వాడు, రోడ్డు అటువైపు మా వాడు. ఇప్పుడు ఏం చేసిండ్రు, ఆ రోడ్డు ఇటువైపు ఉన్న దానికి రామాలయం అనుకున్న మా ఇంటి నుంచి అవతలకేసి మెయిన్ రోడ్ను ఈ రోడ్డు తీసుకొని ఇక్కడేసి వెనకాల నలంద షాషాబ్గుట్ట రోడ్డు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వెనకాలన్న మొత్తం ఒక 4-5 లైన్స్ తీసుకొచ్చి ఈ వాళ్ళు వేసిండ్రు. అయితే 3,200 అంటే ఒక కాంప్లైంట్ వచ్చినాం నిన్న, ఒక కాంప్లైంట్ కూడా నిన్న వచ్చింది. ఏమని, 4,900 ఓట్లు వచ్చినాయి ఒక తోన. 4,900 ఓట్లు అన్నప్పుడు 4,900 ఓట్లు అంటే మరి ఎట్లా వచ్చినాయి అవి? మీరు ఎట్లా చేసినా 3,200 3,300 రావాలి. అంటే ఇక్కడ ఏమైందంటే ఒక ఆతృత స్టార్ట్ అయింది. మున్సిపల్ అధికారులకు ఆతృత స్టార్ట్ ఏమైందంటే మొత్తం ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడమే కష్టమని ఆగ మేఘాల మీద ఆడే ఇప్పుడు మీరు వచ్చిన అందరూ సర్కస్ డ్రిల్ చేసుకుంటూ వచ్చిన ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చినప్పుడు అన్నీ ఎక్కడ పోయినా తోగుతున్నారు. ఎందుకంటే మేము అభివృద్ధి చేస్తున్నాం చూపిస్తున్నాం. ఇన్నేళ్ళు ప్రజల నష్ట కష్టాలు పెట్టి ఎన్నికల తంతు ప్రారంభమవుతుంది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆగ మేఘాల మీద ఈ
మరి దిగ్గుతుర్రా పడుతున్నావే.
యొక్క దీన్ని ఏం చేసిండ్రు, అభివృద్ధి పనులను ముందుకు చూపిస్తున్నారు.
అది నేను
అభివృద్ధి పనులను ముందు చూపించి చేస్తున్నాం అని చూపించుకున్నారు. తర్వాత ఎలక్షన్స్ కనుక డేట్ వచ్చేసిందంటే, నోటిఫికేషన్ వచ్చిందంటే ఈ ప్రక్రియ పూర్తి కావాలి కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ప్రజాపాలనలో ఫెయిల్ అయినాము, 6 గ్యారంటీలు ఫెయిల్ అయినాయి. ఈ మౌనార్ ఎమ్మెల్యే ఇచ్చిన 7వ గ్యారంటీ కూడా ఫెయిల్ అయింది. అన్ని అక్రమ దందాలు అక్రమ కేసులు నడుస్తూనే ఉన్నాయి యథాప్రకారం. అంటే రాజకీయం పార్టీ మారింది కానీ దోపిడీ మారలేదు, జేబులు మారినవంతే. దోపిడీ మారలేదు, జేబులు మారినవంతే. కాకపోతే ఈ ఆగమేఘాల మీద ఏం చేస్తున్నారంటే మేము ఓడిపోతామనే భయం లోపల ఒక ప్రత్యేకమైన ఒక సామాజిక వర్గాన్ని ప్రతి వార్డులో ఒక 500-600 ఓట్లు వేయడానికి ఒక కుట్రపూరితమైన చర్యను ప్రారంభించింది. ఒకటే సామాజిక వర్గాన్ని, ఒక వర్గాన్ని అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఒక 500 ఓట్లను అక్కడక్కడక్కడక్కడ వేసుకుంటూ పోతే ఏమవుతుందంటే ఖచ్చితంగా మేము గెలుస్తామని. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఏదైతే డివిజనల్ను విభజించి చేస్తున్న మ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాప్ను ఇది రహస్యంగా దాపెట్టాల్సిన అవసరం లేదు. దీన్ని ఖచ్చితంగా డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది. మున్సిపల్లో కానీ ఇంకా ఇతరత్ర చోట్లల్లో డిస్ప్లే చేయాలి. తర్వాత ఏ వార్డులైనా సరే బండమీదపల్లి కుర్మా ఇంకా బతికే ఉన్నాడు, 40 ఏళ్ళ సర్పంచ్ ఆయన. అన్న వాళ్ళు ఒకసారి సర్పంచ్ కౌన్సిలర్ అంటే గల్లీ ఊరికే చెప్పగలుగుతారు ఏందని ఇప్పుడు వచ్చిన వాళ్ళు చూస్తున్నాడు, తను కూడా మాట్లాడతాడు. ఇవన్నీ ఏంటంటే అధికార పార్టీ కనుసన్నలల్లో కేవలం ఓడిపోతామనే భయంతోన వాళ్లకు పెటెంట్ ఉన్న కొన్ని ఓట్లను కలుపుకొచ్చి ఒక సామాజిక వర్గాన్ని ఒక తెగను తన వైపు వేసుకోవడం అనేది కుట్రపూరితమైన చర్య. ఇంకోటి ఏమవుతుందంటే సీఎం పేషీలో ఒక 60 మంది సీఎం సామాజిక వర్గానికి సంబంధించిన ఆఫీసర్సే ఉన్నారు. కాబట్టి అక్కడ ఏమవుతుంది మొత్తం ఒక ప్రక్రియ. ఈడ మున్సిపల్ కమిషనర్ కూడా ప్రజాప్రతినిధికి సంబంధించిన సామాజిక వర్గం కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా అనుమానాలకు తావిస్తుంది. మేము తెలంగాణ బీసీ మహాసభ నుంచి మెట్టుకాడి శ్రీనివాస్, నేను వ్యవస్థాపక అధ్యక్షుని, జాతీయ అధ్యక్షుని. మేము డిమాండ్ చేస్తున్నది జిల్లా కలెక్టర్ని ఏంటంటే అఖిల పక్షాన్ని కూర్చోబెట్టాలి. అఖిల పక్షాన్ని కూర్చోబెట్టి ఏ వార్డుకి మీరు పోతున్నారు, అక్కడ స్టార్టింగ్ పాయింట్ ఏంది, మీరు ఎక్కడ పోయి 3300 ఓట్లకు నిబంధనల ప్రకారము క్లాక్ వైజ్ తీసుకోకపోతే ఎక్కడ ఎండ్ అవుతుంది మీ ఓటర్ మీ యొక్క సంఖ్య, అక్కడున్న లోకల్ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఈ రకంగా మేము వార్డు తీస్తున్నాము. మీరు నమ్ముతున్న నమ్మరు, ఇప్పుడు ఒకటే కుటుంబము రోడ్ అవతల ఉంటే విడిపోవాల్సిన పరిస్థితి జరుగుతాయి. ఇప్పుడు రామచంద్ర అన్న చెప్తాడు జిల్లా అధ్యక్షుడు. కాబట్టి అఖిల పక్షాన్ని కూర్చోబెట్టి ఖచ్చితంగా దీన్ని సమయం పొడిగించి ప్రజా సంఘాలను, అనుభవం ఉన్న సీనియర్ సిటిజన్స్ను, ఇంకెవరన్నా గతంలో పనిచేసిన మున్సిపల్ సిబ్బందిని ఉంటే తీసుకొని తొందరపాటు ఏం లేదు, ఖచ్చితంగా ఈ పునర్విభజన కార్పొరేషన్ మహబూబ్నగర్ పెద్ద చరిత్ర ఉన్న పెద్ద జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇది గుండకాయలాగా, దీనికి మీరు కార్పొరేషన్గా మొదటి ఎలక్షన్ జరగబోతున్నాయి కాబట్టి మీరేదో పదవికాంక్షతోన కకృతి పడి ఏదో చేస్తుంటే ఎవరు ఆగరు. ఇక ఖచ్చితంగా న్యాయ పోరాటం కూడా చేస్తాం. జిల్లా కలెక్టర్ గారిని మీ మాధ్యమాల ద్వారా కోరేది ఏంటంటే ఇది పూర్తిగా పారదర్శకత లోపించిన ప్రక్రియ, అధికార పార్టీకి వత్తాసు పలికిన ప్రక్రియ, ఒక వర్గానికి పెద్దపీట వేసే కుట్ర ఇది. కాబట్టి ముఖ్యంగా బీసీలకు 42% ఏదైతే స్థానిక సంస్థ రిజర్వేషన్ ఇస్తామని బిల్లు పాస్ చేసి మీరు షోపుడప్ చేసిండ్రో, ఇప్పుడు బీసీలకు ఎక్కడన్నా ఒక రిజర్వేషన్ ఒకవేళ మీరు ఇస్తే కూడా అక్కడ మీరు వేసిన ఓట్ల ఏదైతే కొంత మీరు కుట్రపూరితంగా కొన్ని ఒక సామాజిక వర్గాన్ని తీసుకొచ్చేసి ఉంటారో ఆ ఓటర్లలో కూడా బీసీలు ఉంటారు. అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు దూదేకుల వాళ్ళు ఉంటారు, ఇంకెవరో ఉంటారు, వాళ్ళు వచ్చి బీసీ కోటను కొట్టుకొని పోతారు. కాబట్టి ఇదంతా ఏంటంటే రాజ్యాంగ విరుద్ధంగా, ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా జరిగింది కాబట్టి కలెక్టర్ గారు జోక్యం చేసుకొని కాలపరిమితి పెంచి మళ్ళా అనుభవమున్న సిబ్బందిని పంపించి నిబంధనల ప్రకారము 60 డివిజన్లను సమతుల్యం పాటించి పారదర్శకంగా దీన్ని విభజించాలని తెలంగాణ బీసీ మహాసభ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
అని చెప్పి గత అసెంబ్లీలో ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా మహబూబ్నగర్ కార్పొరేషన్లో ఇప్పుడు ఎలక్షన్లు జరగబోతున్నాయి. దీనికి గాను 60 డివిజన్లు ఏదైతే విభజించడం జరిగిందో దాంట్లో బీసీల వాటా ఎంత అనేది చెప్పకుండానే డివిజన్లను కొత్తగా ఏర్పాటు చేస్తూ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇదే విషయం మీద ప్రత్యేకంగా ఒక వర్గాన్ని పక్కనున్న వార్డులలో కలిపి దాంట్లో మెజారిటీని తీసుకొని వచ్చి ఆ మెజారిటీ వాళ్ళే గెలిచేటట్లు చేసి ఈ ఇప్పటి వరకు ఏదైతే ఈ బీసీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మున్సిపల్ చైర్మన్లను కూడా ఎలివేట్ చేసే ఒక కుట్ర జరుగుతున్నది అని చెప్పి మాకు ఈ గత నోటిఫికేషన్ చూస్తే మాకు అనుమానం కలుగుతున్నది. ముఖ్యంగా ఏమంటే ఎక్కడైతే బీసీలు అత్యధికంగా ఉన్నారో వాళ్ళలోకి ఒక సామాజిక వర్గాన్ని పంపించి అక్కడ వాళ్ళని వీక్ చేస్తున్నారా అనేది ఒక అనుమానము. ఇది శాస్త్రీయంగా చేసినట్టు ఎక్కడ కూడా మనకి డివిజన్ల పరిధిలో విభజన కనబడడం లేదు. కాకపోతే ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు ప్రజలకు నమ్మకంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఎక్కడ కూడా అటువంటి నమ్మకం కనబడడం లేదు మనకు. దీన్ని కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఏదైతే వార్డులలో బలవంతంగా పక్క వార్డుల నుంచి తీసుకొచ్చి ఓటర్లను కలిపి వాళ్ళ అక్కడ ఉన్న బీసీలను వీక్ చేయడం ఏదైతే కనబడుతుందో దానిపైన ప్రత్యేక విచారణ చేసి తర్వాత ఈ నోటిఫికేషన్ రద్దు చేసి మరొక నోటిఫికేషన్ వేసి ప్రజా సంఘాలను, సీనియర్ సిటిజన్స్ను, అఖిల పక్షాలను, ఏదైతే పర్టికులర్ వార్డులలో ఉండే ఆ ఏరియా సీనియర్ సిటిజన్స్ను అక్కడ ఉన్న వాళ్ళను మున్సిపల్ సిబ్బందితో మమేకం చేసి వాళ్ళని డివిజన్లను క్లియర్గా కట్ చేసి చూపిస్తే ఇది న్యాయబద్ధంగా కరెక్ట్గా జరిగే అవకాశం ఉంది. అంతేగాని ఉన్న బీసీలకు ఉన్న ఈ ఒక స్థానాన్ని కూడా మొత్తానికి తుడిచిపారేసేటట్లు రేపు నాడు మున్సిపల్ చైర్మన్గా ఎవరు కాబోతున్నారు అంటే చెప్పుకోవడానికి కూడా రానట్లే పొజిషన్ తీసుకొస్తారా, ఉన్న బీసీలను కూడా రిజర్వేషన్లను కూడా సంకనాకిస్తారా అనేది ఒక పెద్ద డౌట్ ఉంది. దీని మీద ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులే కాదు అధికారులు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.